అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో అడ్డగోలుగా డబ్బులు వసూలు చేస్తున్న AMR కంపెనీపై ట్రాక్టర్ యజమానులు ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. నకిలీ బిల్లులతో మోసం చేస్తున్నారని, దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఇక కంపెనీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
సంస్థ అని చెప్పేసి మాకు బిల్లు ఇచ్చి డబ్బులు వసూలు చేస్తున్నారు సార్. AMR అనే సంస్థ సార్. ఆ సంస్థ దగ్గర అడిగితే వాళ్ళు మన మీద దౌర్జన్యం చేస్తారు సార్. 405 రూపాయలు కట్టమన్నారు సార్ రేటు. దీని మీద రేట్ అని ఇవ్వలేదు సార్. ఇలా ఫేక్ బిల్ ఇచ్చేసి మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు సార్.
వాళ్ళు చూసిన తర్వాత, ఫిలప్ చేసిన తర్వాత ఇలా రాసి ఇచ్చేస్తున్నారు. అంటే ఇది ఒక దాన్ని స్కాన్ చేసిన తర్వాత మళ్ళీ.
డూప్లికేట్ బిల్ ఇస్తారు. దీన్ని కస్టమర్ అడుగుతున్నారు సార్, డూప్లికేట్ బిల్ అని చెప్పేసి మీరు ఇస్తున్నారు, ఒరిజినల్ బిల్ తెండి అని అడుగుతున్నారండి.
నాది వచ్చిందో చూడు.
నమస్తే సార్, మాది ఇలాగా ట్రాక్టర్ యజమాని సార్. మేము ట్రాక్టర్ అంటాను. మా వెనకాల 10 మంది లేబర్ ఉంటారు సార్. గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి మేము తోలుతున్నాం, కానీ ఇప్పుడు వచ్చి ఎవరు బిల్లు కట్టమని డబ్బులు కట్టమని కానీ ఏమీ ఎవరు అడగలేదు. ఇప్పుడు ఏంటంటే AMR సంస్థ అని చెప్పేసి వచ్చారండి మా దగ్గరికి. వాళ్ళు ప్రూఫ్ అడిగితే మాకు చూపించలేదండి. చూపించకుండా డూప్లికేట్ బిల్ ఇచ్చి డూప్లికేట్ బిల్ చూపించి దానికి డబ్బులు కట్టమంటున్నారండి. దానికి ఇచ్చేసి 405 రూపాయలు అన్నారండి. కానీ దాని మీద బిల్ అనేది అమౌంట్ రాలేదండి. కానీ అది ఒరిజినల్ లోగో లేదు దాని మీద. దాన్ని స్కాన్ చేసినా సరే స్కాన్ రావట్లేదు. ఏ సంస్థ అనేది ఎవరికీ తెలియలేదండి. ఇలాగ నేను మేము అలాగే లేబర్ మా బండి మీద లేబర్ పనిచేసి తవ్వే లేబర్ వీళ్ళందరూ కలిపి నిన్న వాళ్ళు అడిగితే దౌర్జన్యంగా కడతారా కట్టరా కేసు పెట్టమంటారని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్యంగా వీడియోలు తీయడం, ప్రతి మనిషి కూడా చెప్పడం ఇవన్నీ చేశారండి. మేము ప్రతి వారం వారం లేబర్కి అనేది ఈ డబ్బులతోటే వారం వారం పేమెంట్ చేసుకుని ఇంటి దగ్గర జీవనోపాధి చేయడం జరుగుతుందండి. దాన్ని కుటుంబాలు జీవనోపాధి చేస్తున్నారండి. అంటే అక్కడ తవ్వి వాళ్ళు ఒక 20 మంది కుటుంబాలు, ఇక్కడ బండి మీద పనిచేసే వాళ్ళు ఒక 20 మంది కుటుంబాలు, మొత్తం 40 మంది కుటుంబాలు పనిచేస్తున్నాయండి. అంటే ట్రాక్టర్ మీద పనిచేసే వాళ్ళు సపరేట్ లేబర్ అండి, అక్కడ తవ్వి వాళ్ళు సపరేట్ లేబర్ అండి. వాళ్ళు తీస్తేనే మేము పట్టుకెళ్ళం కాదు, మా ట్రాక్టర్ మీద లేబర్ లోడ్ వేస్తేనే మేము పట్టుకెళ్ళం కాదు. దీన్ని బట్టి కొన్ని ఏదో మాకు న్యాయం చేస్తారని చూస్తున్నాం సార్. స్టార్ట్ అయిందండి బిల్లు కట్టమని. కడుతున్నాం, కొన్ని కట్టామండి. కొన్ని కడితే ఇంటికి వాళ్ళు కస్టమర్లు ఉంటారు కానీ వేయించుకుంటారు కానీ మెటీరియల్ వాళ్ళు బిల్లు అడిగారండి. బిల్లు అడిగితే వాళ్ళు ఆఫీసులు ఉంటారు కానీ ఆఫీసులు ఉంటే మీరు డూప్లికేట్ బిల్లు తెచ్చి మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు ఏంటని చెప్పేసి మమ్మల్ని అడిగారండి. వాళ్ళు అడిగితే మేము ఇలాగ అడిగామండి. వాళ్ళు అడిగితే ఏ బిల్లు మేము నెక్స్ట్ తోలని లేదంటే లేదు బళ్ళు తోలొద్దని చెప్పేసి చెప్పారండి. మమ్మల్ని కస్టమర్ అని కస్టమర్ బిల్లు చూపించాలి కానీ ఒరిజినల్ లోగో రావాలా, స్కాన్ చేస్తే స్కాన్ రావాలా, ఏమీ రాలేదండి. ఆ కస్టమర్ ఆఫీస్ రండి, ఆయన ఆఫీస్ రావడం వల్ల ఆయన మా మీద తిరగబడి డబ్బులు ఇవ్వడం మానేశారండి. మేము వేసిన మెటీరియల్ కూడా ఇవ్వలేదండి. అందుకని మేము బిల్లులు ఒరిజినల్ బిల్లు ఇస్తే మేము వేస్తాం, లేదంటే డబ్బులు కట్టమని చెప్పేసి మేము అంటున్నామండి. అంటే కుదరదని చెప్పేసి బల్లి కట్టడం కాబట్టి బల్లి దగ్గరికి వచ్చి పనిచేసే వాళ్ళ మీద కలపడడం ఇవన్నీ చేశారండి. దానికి ఏంటంటే మాకు పరిష్కారం అనేది నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఒకటి ఇచ్చామండి. తర్వాత ఇవాళ ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ ఆఫీస్లో ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్. దాన్ని ఏదేమైనా సరే మాకు త్వరలో అతి త్వరలో దానిపైన స్పందన తీసుకోవాలని, తీసుకొని ఇటువంటి పనిచేసే కార్మికులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
తమ్రాన్ రాజుబాబు, పాత బైబిరెడ్డిపాలెం. మరి దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు, మమ్మల్ని దారుణంగా అడ్డుకుంటున్నారు. మీరు స్పందిస్తారని మేము మాట్లాడుతున్నాం. మేము కట్టట్లే, కడతామని అనట్లేదు, కడతాం. కాకపోతే ఎంత ఒరిజినల్ బిల్లు ఇవ్వాలి మాకు. ఒరిజినల్ బిల్లు ఇచ్చి మీరు వసూలు చేస్తే మేము కడతాం, కట్టలేదు. దాని గవర్నమెంట్ మైనింగ్ బిల్లు ఎంత ఉంది అది మాకు ఒరిజినల్ రిపీట్ ఇవ్వాలి.